ఇరవయో కీర్తన ఐదో వాక్యములో ఇలా రాయబడి ఉన్నది, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్. మన ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరుస్తాడు. రెండో మాట, మన మోకాళ్ళు నేలను తాకితే ఆత్మీయ జీవితం ఆకాశాన్ని అంటిద్దని ప్రార్థనా తోటలో ఒక మాట రాయబడింది. ఎందుకు చెప్పాను అంటే, ప్రార్థన చేయాలి. మొండి సమస్యలు ఇంకా మనకి అర్థం కాని పరిస్థితులు ఏమైనా ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో రాయబడి ఉన్నది. మీరు తర్వాత చూడండి. తప్పకుండా మన ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నావో ఆ విషయంలో దేవుడు జవాబు ఇస్తాడు. మనం ప్రార్థన చేయాలి. దేవుడి మీద మనం ఆధారపడ్డప్పుడు నిశ్చయముగా మన ప్రార్థన ఆలకించి గొప్ప కార్యము దేవుడు చేస్తాడు. ఆమేన్.